మూడేళ్లలో 3000 మెడికల్ సీట్లు సాధించిన శ్రీ కోస్లేట్స్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Good morning. కోడికత్తి కేసులో జానిపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రయోజనాలకి బలయ్యాడండి. ఆయన రాజకీయ ప్రచారానికి బలయ్యాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ సోకాళ్ళు గులకరాయి దాడిలో కూడా కొంతమంది యువకులు బలి అయ్యేటువంటి ప్రమాదం కనిపిస్తోంది. ఏమిటి డెవలప్మెంట్ అంటే, నిన్న ఈ ఘటనకు సంబంధించి కొంతమంది యువకుల్ని ఆ సింగ్ నగర్కి సమీపంలో ఉండేటువంటి వడ్డెర కాలనీకి చెందినటువంటి యువకుల్ని పోలీసులు ఎత్తుకుని వెళ్ళారు. ఒక ఐదుగురునో ఆరుగురునో ఎత్తుకుని వెళ్ళారు అని చెప్పి చెప్తున్నారు. సరే, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి తీసుకెళ్తారు, అంతవరకు ఓకే. కాకపోతే ఏ విధంగానైతే ఆ కోడికత్తి కేసులో ఆ జానపల్లి శ్రీనివాసరావు అనే కుర్రవాడిని జైల్లో ఉంచారు అంటే తన రాజకీయ ప్రయోజనాల కోసం జైల్లో ఉంచారు. లేకపోతే ఆ శ్రీనివాసరావు అంతకాలం పాటు 5 ఏళ్ల పాటు జైల్లో ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకు ఉంచారు జైల్లో? అతను జైల్లో ఉండి ఈ కేసు లైవ్లో ఉంటేనే తన మీద హత్యాయత్నం జరిగినట్టుగా ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఆయన కోర్టుకు వెళ్ళలేదు, సాక్ష్యం చెప్పలేదు, ఆయన ఎవరు అడిగినటువంటి వ్యవస్థ కూడా లేదు. తద్వారా 5 ఏళ్లు అతను జైల్లో పెట్టి ఆ కేసును ముగించకుండా ఇప్పటికే కొనసాగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చిన్న రాయి విసిరిన ఘటనని ఒక హత్యాయత్నం కింద ప్రొజెక్ట్ చేసి దీనికి అపోజిషన్ పార్టీలని బ్లేమ్ చేసి రాజకీయ లబ్ధి పొందాలి, ఈ ఎన్నికల్లో సింపతిని బాగా లాగాలి, అవతల వాళ్ళందరూ కూడా విలన్లు అని ప్రొజెక్ట్ చేయాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా కొంతమంది అమాయకులు బలయ్యేటువంటి ప్రమాదం ఉందా అనేది ప్రశ్న. ఎవరినైతే తీసుకెళ్లారో నిన్న వీళ్ళందరినీ తీసుకెళ్ళినప్పుడు మామూలుగానే పోలీసు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉంటుంది కదా, వాళ్ళు ఏదో సొల్యూషన్ తాగుతున్నారో పీలుస్తున్నారో అనేటువంటి పేరుతోటి విచారించాలి అని చెప్పి పోలీసులు వచ్చి విజయవాడలో ఆ సింగ్ నగర్కి సమీపంలో ఉన్నటువంటి వడ్డెర కాలనీలో పిల్లల్ని తీసుకెళ్లారట. ఈ వడ్డెర కాలనీలో ఉండే వాళ్ళంతా వడ్డెరలు అంటే వాళ్ళు రోజువారీ కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది, కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంటారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, అయ్యా ఈ వైకాపా వాళ్ళు వచ్చి మొన్న 13వ తేదీన పొద్దున మన జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపు వస్తారు, వచ్చినప్పుడు మీరంతా కూడా మా వైసీపీ జెండాలు పట్టుకొని రోడ్డు మీదకి రండి, రోడ్డు మీద ఉండి ఓపెన్ జెండాలు అని చెప్పి మగవాళ్ళైతే 300 రూపాయలు, ఆడవాళ్ళైతే 200 రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రామిస్ చేశారు అని చెప్తే మాలో కొంతమంది వెళ్ళారు, పిల్లలు కూడా వచ్చారు. పిల్లలకు కూడా మగవాళ్ళకి 300 రూపాయలు ఇస్తాము అని చెప్పారు. అది జరిగింది. ఇప్పుడు ఆ లేనిపోనిదేదో మా పిల్లల నెత్తిన పెట్టి అందరినీ ఎత్తుకుని వెళ్ళిపోయారు. మేము స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాం పొద్దున్నుంచి, తిరుగుతుంటే ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ, మేము తీసుకురాలేదు ఇట్లా చెప్తున్నారు అని చెప్పారు. పోలీసులు మాత్రం అన్అఫీషియల్గా మీడియాకి లీక్ ఇచ్చారు. ఏంటి, దర్యాప్తులో పురోగతి, ఒక 5గురు పిల్లల్ని తీసుకుని వెళ్ళి వడ్డీ కాలనీ నుంచి లోతుగా విచారిస్తున్నాము అని చెప్పారు. లోతుగా విచారించవచ్చు, తప్పేం లేదు. కానీ ఇక్కడ అనుమానం ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు, ఒక ప్రచారం చేస్తున్నారు. ఏమిటి, ఇది పెద్ద హత్యాయత్నము అని.
దీనికి కుట్ర జరిగింది అని, దీని వెనక పెద్ద పథకం ఉన్నదని, ఈ కుట్ర వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు అని వాళ్లే అఫీషియల్ హ్యాండిల్లో, వైఎస్ఆర్సీపీ హ్యాండిల్ ట్విట్టర్లో ఒక కార్టూన్ వేశారండి. ఈ కార్టూన్లో ఏమన్నారండి? కార్టూన్లో వాళ్ళు స్పష్టంగా చెప్పారు, పేదోడికి అండగా ఉన్న జగనన్నకి గాయం చేసి సంబరపడుతున్న పెత్తందారులు అని చెప్పి ఆ కార్టూన్లో వీరు ముగ్గురు బొమ్మలు వేశారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అంటే అర్థం ఏంటి? వీరున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది హత్య, ఈ హత్య వెనక కుట్ర ఉంది, ఈ కుట్రకు బాధ్యులు వీళ్ళ ముగ్గురు. ఇవి కదా వాళ్ళు చెప్తోంది. ఇక్కడ రెండు పాయింట్లు, ఒకటి సంబరపడుతున్న పెత్తందారులట. అదొక విచిత్రం అండి. జగన్మోహన్ రెడ్డి అంటే ఏమనుకుంటాడంటే, తాను ప్రచారం చేస్తే మిగతా వాళ్ళంతా పెత్తందారులు, తాను పేదవాడు అంటే, తను వ్యతిరేకించే వాళ్ళంతా పెత్తందారులు అంటే జనం నమ్ముతారు, నమ్మించవచ్చు జనాన్ని అనేటువంటి కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఉంది. లేకపోతే ఇన్నిసార్లు ఆయన పెత్తందారులు అనే మాట వాడ్డు. ఎవరో రాసిచ్చిన మాటలు అనుకోండి ఇవన్నీ, అయినా కూడా దాన్ని మొత్తం వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఏంటి, అవతల వాళ్ళంతా పెత్తందారులు, జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రతినిధి, కొన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన వాడు, పెద్ద మంది మార్గంలో ఉన్నవాడు, మొత్తం కులాన్ని కుటుంబాన్ని చుట్టుపక్కల పెట్టుకున్నవాడు, ప్రతి గవర్నమెంట్ పదవిలో అధికారాన్ని దుర్వినియోగం చేసినవాడు, పోలీసుల చేత ఊడిగం చేయించుకునేవాడు, ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళని పూర్తిగా అణిచివేసేవాడు, వాళ్ళని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ప్రయత్నించేవాడు, ఫ్యాక్షనిస్టు మనస్తత్వం కలవాడు, వైలెంట్ నేపథ్యం ఉన్నవాడు. అటువంటి వ్యక్తి మిగతా వాళ్ళ పెత్తందారులు అంటాడండి. అది ఆశ్చర్యం. పేదోడికి అండగా ఉన్న జగనన్నకి గాయం చేసి సంబరపడుతున్న, ఇక్కడ గాయం చేసి అన్నాడా, హత్యాయత్నం చేసి అనలా, ఎందుకో మరి సంబరపడుతున్న పెత్తందారులు. పాయింట్ ఏమిటంటే ఇక్కడ వీళ్ళు ఇది హత్యాయత్నం అంటున్నారు, వీళ్ళు దీని వెనక కుట్ర ఉంది అంటున్నారు, వీళ్ళు దీని వెనక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఉన్నారు అంటున్నారు. మరి పోలీసులు, ఎన్నికల సంఘం వాళ్ళు ఎందుకు ఖండించలేదు? పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తున్నా ఉన్నారు, ఎటువంటి ఆచూకీ ఇంకా లభ్యం కాలేదన్నారు, ఎటువంటి సమాచారము మా దగ్గర లేదు అన్నారు, ఫలానా వాళ్ళు దీని వెనక ఉన్నారు అని మేము చెప్పలేము అన్నారు, కుట్ర ఉన్నదని చెప్పలేదు, ఇది హత్యాయత్నం అని వాళ్ళు చెప్పలేదు. ఎవరో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఫిర్యాదు ఇచ్చాడు కాబట్టి ఆ ఫిర్యాదులో ఇది హత్యాయత్నము అని చెప్పాడు కాబట్టి మేము అదే మాట రాశాము ఎఫ్ఐఆర్లో అని చెప్తున్నారు. మరి పోలీసులకి బాధ్యత లేదా? ఎన్నికల సంఘం వారికి బాధ్యత లేదా? ఎన్నికలు జరుగుతున్న సమయంలో ప్రతిపక్షాలని వేలెత్తి చూపుతూ వీళ్ళు బాధ్యులు అని చెప్పటం ఒక నేరం. తర్వాత చిన్న గులకరాయి మీద పడితే ఆ ఘటనను వక్రీకరించి ఇది హత్యాయత్నము అని చెప్పి క్యారెక్టరైజ్ చేయటం అనేది ఎంత తప్పు, ఎంత ట్విస్ట్ చేయటము, ఎంత వక్రీకరణ. ఎవరు ఖండించడం వల్ల? పోలీసులు ఖండించరు, ఎన్నికల సంఘం వారు ఖండించరు. కాబట్టి వీళ్ళు చెప్పుకుంటూ పోతారు అట్లా. ఒకటి. రెండవది, వీళ్ళు ఇన్ని చెప్పారు కాబట్టి, ఇన్ని అబద్ధాలు చెప్పారు కాబట్టి ఈ అబద్ధాలనే నిజం అని ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేసేటువంటి క్రమంలో అమాయకులైనటువంటి ఈ వడ్డెర బాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలి అయ్యేటువంటి ప్రమాదం ఉంది. వీళ్లలోనట ఒక్క సతీష్ అనేటువంటి కుర్రవాడు మాత్రమే మేజర్ అండి, 18 ఏళ్ళు నిండినవాడు. మిగతా వాళ్ళంతా మైనర్లు. ఈ అమాయకుల్ని వీళ్ళు వీళ్ళ రాజకీయ కుట్రలో భాగంగా రేపు వీళ్ళ మీద భయంకరమైన కేసులు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు హత్యా కేసు 307 పెట్టారండి, అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్నది. ఇప్పుడు వీరు బాధ్యులు, రాయి విసిరేశాడు సతీష్ అని చెప్తున్నారు వాళ్ళు పోలీసులు. అనధికారికంగా ఇచ్చిన లీకులు అది ఇస్తే రేపు అతను బాధ్యుడు అంటే హత్యాయత్నం చేసిన వ్యక్తిగా అతను మరి కేసులో ఉంటాడు. అది ఎంత ప్రమాదం. ఏ విధంగానైతే జానపల్లి శ్రీనివాసరావు ఆ కోడికత్తి కేసులో అన్యాయంగా ఇంతకాలం పాటు జైల్లో పెట్టారో, ఇప్పటికీ ఆ కేసును తేల్చడం లేదో, అదేవిధంగా వీళ్ళని కూడా చేస్తారు. కేసును తేల్చరు, కోర్టులో పెడతారు, హత్యాయత్నం జరిగినట్టుగా రాసుకుంటూ ఉంటారు ఎంతకాలమైనా కూడా. వీళ్ళు చూడండి ఎట్లా రాస్తారో సాక్షి ఈ ఘటన మీద. అన్ని పత్రికల వాళ్ళు రాశారు. ఈ దర్యాప్తులో పురోగతి, 5గురు 6గురు బాలల్ని వడ్డెర కాలనీ నుంచి తీసుకుని వెళ్లారు పోలీసులు, లోతుగా దర్యాప్తు జరుగుతోంది. ఇది పోలీసులు ఇచ్చిన లీకులు. అయితే సాక్షి వాళ్ళు అదనంగా ఇన్సర్ట్ చేస్తారు కొన్ని, వాళ్ళ సొంత పైత్యం. ఏమిటి ఆ సొంత పైత్యం? వీళ్ళు కూడా పోలీసుల అదుపులో అనుమానితుడు అని రాశారు, దర్యాప్తులో పురోగతి అని రాశారు. 5గురిని లోతుగా విచారిస్తున్న పోలీసులు అన్నారు. వారిలో ఒకరు కీలక వ్యక్తి, మిగతా వారు సహకరించినట్లు భావన. ఇంతవరకు ఓకే, పోలీసులు ఈ లీకులు ఇచ్చారు, రాశారు. నెక్స్ట్ వాక్యం చూడండి. విజయవాడకు చెందిన ఓ టీడీపీ నాయకుడిని కూడా విచారిస్తున్న పోలీసులు. ఎవరు చెప్పారు ఈ మాట? ఇది పచ్చాబద్ధం. ఇది కావాలని టీడీపీకి లింక్ చేయాలి ఏదో విధంగా. ఇప్పుడు రేపేం చేస్తారంటే ఈ కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఎప్పుడో టీడీపీ జెండా పట్టుకున్నారనో, లేకపోతే అక్కడ టీడీపీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఉంటారు, ఆ నాయకుడు పక్కన నిలబడ్డారనో ఏదో ఫోటోలు అవి ఇవి క్రియేట్ చేస్తారు, లేకపోతే చెప్తారు, రాస్తారు పదే పదే టీడీపీలో గతంలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు వీళ్ళంతా అనేదో రాస్తారు. సో ఈ విధంగా అడ్డగోలుగా రాస్తుంటే ఒకవైపున ఎన్నికల కమిషన్ వారు పోలీసులు మాట్లాడరు ఒకటి. రెండవది, వీళ్ళు చేసినటువంటి అడ్డమైన ఆరోపణలు, వీళ్ళు అల్లిన కథలు, వీళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారము, వీటన్నింటినీ నిజమని ముందు ముందు కూడా కొనసాగించాలి. కాబట్టి దానికి అనుగుణంగా ఈ అమాయకులైనటువంటి వడ్డెర బాలల్ని కూడా బలి చేసేటువంటి ప్రమాదం ఉన్నది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ అండి.